హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM ( TOWN నుంచి SAI RAM గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా BHIMAVARAM ( TOWN నుంచి SAI RAM గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఇది పెరూ బ్లాక్ నైట్ అని చెప్తున్నారండి. ఇది వచ్చేసి పెరూ బ్లాక్ నైట్గా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి రసంగా అని చెప్తున్నారండి. రంగు రసంగా చెప్తున్నారు. పెరూ బ్లాక్ నైట్ అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. కాకపోతే ఈ పుంజుకు ఒక కన్ను అయితే లేదని చెప్తున్నారు. లెఫ్ట్ I అంటే ఎడమ కన్ను లేదని చెప్తున్నారండి. క్వాలిటీ మాత్రం బాగుంటుంది. బ్రీడింగ్ పర్పస్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది చెప్తున్నారండి. ఈ పుంజు వచ్చేసి బ్రీడింగ్ పర్పస్కి చాలా బాగుంటుంది చెప్తున్నారు. కాబట్టి దీని యొక్క వివరాల్లోకి వెళ్తే 21 ఎత్తుగా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చేసి 21గా చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారండి. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి 20 నెలల వయసులో పుంజు అని చెప్తున్నారండి. 20 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క ధర విషయం వాళ్ళే ఫైనల్గా చెప్తామని చెప్పారండి. అంటే మీరు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మాత్రమే ఫోన్ చేస్తే కనుక, అంటే ఎవరన్నా ఇష్టం ఉన్న వాళ్ళు, అంటే బ్రీడింగ్ పర్పస్కి కావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీరు ఫోన్ చేస్తే కనుక వాళ్ళు డైరెక్ట్గా దీని యొక్క ధర చెప్తామని చెప్పారు. ఈ పెరూ బ్లాక్ నైట్ రసంగి పుంజు యొక్క ధర వారే చెప్తామని చెప్పారండి స్వయంగా. కాబట్టి ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా, అంటే ఈ BHIMAVARAM ( TOWN చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, సారీ పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే కాస్ట్ వాళ్ళే చెప్తా ఉన్నారు కాబట్టి ఒకవేళ ధర నచ్చి కనుక మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి పుంజు కనుక క్వాలిటీ ఉందనుకుంటే మీరు డైరెక్ట్గా ఒక ట్రాన్స్పోర్ట్ తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడుతున్న ట్రాన్స్పోర్ట్ కూడా ఇబ్బంది అని చెప్తున్నారు. కాకపోతే మనం ఒకవేళ పుంజుని చెక్ చేసుకోవాలనుకుంటే కనుక నేరుగా లైవ్లో వెళ్ళి చూసి నచ్చి పుంజుని కొనుక్కుంటే కనుక మనతో పాటు డైరెక్ట్గా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు, సేఫ్టీగా ఇంటికి వస్తుంది. అంతేకాకుండా ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా నచ్చిన వాళ్ళు అయితే కనుక వీడియో కాల్ చేసి చూపిస్తామని చెప్తున్నారండి. నేనైతే ఆయన నెంబర్ని, SAI RAM గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.